క్రీస్తు ప్రభునందు ప్రియ సహోదరి సహోదరులారా, మీ అందరికీ ఒక చిన్న బస్సు లాంటిది మీకు చూపిస్తున్నాను. ఎక్కువ పొల్యూషన్ లేకుండా చాలామంది ఈ చిన్న చిన్న కారుకి ఆ కింద లింక్ పెట్టి ఉంచాడు. డ్రైవర్ ఇక్కడ ఉంటాడు. చూసారా ఎంత అందంగా ఉందో ఇది. వెరీ అంటే చాలా స్టైలిష్గా ఉంది. ఇది ఏంటంటే సిటీలో తిరగటానికి చాలా బాగుంటుంది. సిటీలో తిరగటానికి దీంట్లో చాలా బాగుంటుంది. అంటే అందరూ కారులో తిరిగితే ఉంటుంది కదా, అందుకనే ఇది మీ కొరకు నేను చూపిస్తూ ఉన్నాను. This is very beautiful to look at. చాలామంది ఈ సిటీలో దీని మీద కూర్చొని ఆ సిటీ మొత్తం విజిట్ చేస్తూ ఉంటారు ప్రియులారా. నాకు చాలా నచ్చింది, చూడ ముచ్చటగా ఉంది. ఈ చిన్న చిన్న బస్సుల్లాగా వీటిల్లో జనాలు వెళ్ళటం. ఇక్కడ మళ్ళీ ఇంకోటి రెడీగా ఉంది ఇక్కడ. ఇదిగో చూస్తున్నారా, ఇక్కడ కూడా ఒకటే కూర్చోటానికి ఇక్కడ ఇలా ఉందన్నమాట. ఈ విధంగా ఈ సిటీలో పొల్యూషన్ తగ్గించి మరి అందరూ దీంట్లో చక్కగా కూర్చొని సిటీని తిలకించడానికి, సిటీ మొత్తం చూడటానికి ఈ చిన్న చిన్న ట్రామ్స్ లాంటి ఉన్న దాంట్లో ప్రజలు వెళ్తూ ఉంటారు. I hope you enjoyed. Take care. తర్వాత ఇక్కడ కూడా పెద్ద టవర్స్ మనకు కనిపిస్తున్నాయి. తర్వాత ఇక్కడ రాళ్లతో చెక్కినటువంటి ఒక స్టాచ్యూ కూడా మనకు కనపడతా ఉంది. గుడి, ట్రామ్. ఇది ప్రాగ్లో ఉన్న సిటీ ప్లేస్లో ఇక్కడ మనం ఉన్నాం అనమాట. So dear friends, I think you enjoyed ఈ small video. Take care. God bless you. Bye.